డాక్టర్ గారు నమస్తే అండి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
నాభి కరెక్షన్ అన్నారు, అది ఏంటి గురుగారు?
ఈ యొక్క వైద్య విధానము ఏం ఎలా ఉండే అని అంటే ఇది అందరు చేసుకునే విధంగా వైద్యులు నేర్పించేశారు. ఎందుకంటే ప్రతి సమయానికి వైద్యుడు వచ్చి ట్రీట్మెంట్ చేయలేడు కదా, అవి అందరికీ నేర్పించేశారు.
అవును.
అందుకోసము మీ పాతవారు ఎవరైనా ఉంటే చూడండి ఒకసారి, నాభి జరిగిపోయింది అనేసి అంటే ఇంట్లోనే ముంత పెట్టి సెట్ చేసేయడము, మసాజ్ చేసి ఆయిల్ పెట్టి మసాజ్ చేసి రుద్ది సెట్ చేయడము, ఇలాంటివి చేసేవారు.
కరెక్ట్ కరెక్ట్.
ఇక ఉంటాయి కదా కొన్ని చిట్కాలు, ప్రతి ఇంటికి ఒక వైద్యం చేసే ఒక స్పెషలైజేషన్ ఉంటుండే. అయితే ఎవరికి ఇంట్లో ఇబ్బంది కాగానే వారి వారు చేసుకునేవారు. ఆ ఇబ్బంది అయిన తర్వాత ఏమన్నా ఇంకెక్కువ ఇబ్బందులు ఉంటే అప్పుడు మందులు ఇచ్చేవారు. అయితే ఇక్కడ నాభి స్థానం గురించి మనం మాట్లాడుతున్నది ఏంటి అనేసి అంటే శరీరం యొక్క సమస్థితి. అసలు నాభి అంటే ఏంటిది? తల్లి కడుపులో మనం ఎప్పుడైతే పుడుతున్నామో ఒక ద్రవబంధుగా పోయేసి అండము మరియు శుక్రకణం సంయోగం చెందుతుందో అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే భ్రూణం ఏర్పడుతుంది. దాని నుంచి ఒక మాయ, ఆ మాయ టు మళ్ళీ దాని నుంచి మళ్ళీ ఇంకోటి అంబిలికల్ కార్డ్ కనెక్టింగ్ ఉంటుంది. అప్పుడేమవుతుంది మీకు ఇక్కడ భ్రూణం అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. అయితే తల్లి కడుపులో ఉన్నప్పుడు స్పెషల్గా చేత్తో తినలేడు కదా పిల్లోడు. అమ్మ యొక్క ఆ యొక్క అంబెలికల్ కార్డ్ ద్వారానే, అంటే ఆ తల్లి పేగు ద్వారానే కడుపు నుంచే శ్వాస తీసుకున్నాడు, రక్త సంచారమైంది, శరీరం పెద్దగా అవుతూ ఉంది. చూడండి, మీరు తిన్న ప్రతి ఆహారము పిల్లోడు కడుపులోకి వెళ్తూ ఉన్నది. ఈవెను వాడికి బుద్ధి కూడా లేనప్పుడు మీ యొక్క ఆలోచన మీ బుద్ధి ద్వారానే వాడు మెసులుకుంటున్నాడు లోపల. ఇంకోటి అన్నిటికంటే గ్రహించాల్సిన విషయం ఏంటంటే ఈ తొమ్మిది నెలల్లో ఆ తొమ్మిది నెలల్లో మీకు ఏ నేచర్ ఉంటుందో పిల్లోడు ఆ నేచర్తోనే పుడతాడు. ఇది మీరు అందరూ గుర్తుంచుకోవాలి, ప్రేక్షకులకు కూడా చెప్పాల్సిన విషయం అన్నట్టు ఇది. ఎందుకంటున్నాను అంటే ముందు కాలంలో చెప్పారు, మీరు ఆ టైం లోపల హ్యాపీగా ఉండాలి, మళ్ళీ గుళ్ళు గోపురాలు తిరగాలి, మంచి మంచి బుక్స్ చదవాలి, ఏడవద్దు, డిప్రెషన్కి వెళ్ళొద్దు, ఇవన్నీ చెప్పేవాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? డబ్బుల వెనకాల పరిగెడుతున్నాము, డిప్రెషన్ ఎక్కువైపోయింది, తర్వాత మానసిక ప్రశాంతత లేకుండా అయిపోయింది. పిల్లలు కూడా అదే పొజిషన్లో పుడుతున్నారు.
Yes, correct.
మీరు ఇంకొకసారి గమనిస్తే చూడండి, పది సంవత్సరాల క్రితం పిల్లలు, ఇప్పటి పిల్లలు, ఇప్పుడు పుట్టిన పిల్లల ముంగట సెల్ ఫోన్ వచ్చేస్తే హడావిడి చెందేసేసి ఆ ఫోన్ని తీసేసుకుని ముట్టేస్తున్నారు, నడిపించేస్తున్నారు.
అవును.
ఇంతకుముందు పిల్లలు లేరు కదా.
ఎస్.
మనము సెల్ ఫోన్లు మనం పట్టినప్పుడు సెల్ ఫోన్లను చూసి మనం నేర్చుకోవడానికి మెల్లగా ప్రయత్నించినాం.
అవును.
అయితే నేర్చుకున్నది మన బాడీలోకి వెళ్ళిపోయింది, అది తెలిసింది మనకి. ఇప్పుడు పిల్లలు పుట్టిండ్రు అంటే ఆ డిఎన్ఏ ద్వారా ఈ యొక్క విద్య కూడా వాళ్ళకి వెళ్ళిపోయింది.
<laughs> ఎస్.
అంటే ఇంతకుముందు ఒకవేళ ఒక మాట అనేవాళ్ళు, నీ రక్తంలోనే ఉందిరా నువ్వు ఇట్లున్నావు అని అనేటోళ్ళు. తిట్టు కాదు అది.
ఆ గుణం అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు నేను మా ఇంట్లో వైద్యం చేసేవారు. ఆ వైద్యం చేసిన తాలూకు నా జనరేషన్ లోపల ఖచ్చితంగా మా వైద్యులు ఉంటారు.
హ్మ్. అవును.
ఆ వైద్యులకు సంబంధించిన రక్తము, డిఎన్ఏ ఏదైతే ఉందో స్ట్రక్చరు, అది నేను యాక్టివేట్ చేయాలి, అంటే లాక్ ఓపెన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఉదాహరణకు వంశపారంపర్యంగా కొన్ని రోగాలు ఉన్నాయని అంటారు.
హ్మ్.
కొందరు షుగర్ ఉన్నదనిషో, మానసికంగా ఉన్నదనిషో, పిచ్చలు ఉన్నారనిషో ఇలా అంటారు.
అవును. అవును. అవును.
అయితే నిద్రావస్థలో ఉన్న ఆ రోగాన్ని మనం క్లిక్ చేయొద్దు.
హ్మ్. ఓకే.
అయితే విద్యలు ఇలాంటివి ఉన్నాయి కదా, వీటిని క్లిక్ చేసి మనం యాక్టివేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే మన అవసరం ఉన్నాయి మనము యాక్టివేట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడ జరుగుతుంది? కరెక్ట్గా ఆ పిల్లోనికి ఆ జ్ఞానాన్ని ఇవ్వాలి.
ఎస్.
అంటే అది గురుముఖంగా మనం చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా నాభి వ్యవస్థ.
హ్మ్.
అయితే నాభి వ్యవస్థ లోపల మనం మాట్లాడుకుంటే,
హ్మ్.
ఎప్పుడైతే తల్లి తల్లి ద్వారా మనం అన్ని తింటున్నాం, అంత పెద్ద పిల్ల భ్రూణం పెరిగిపోతుంది. పెరిగిన తర్వాత డెబ్బై రెండు వేల చిల్లర నాడులు బాడీకి కనెక్ట్ అయి ఉంటాయి ఆ నాభి ద్వారా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే తల్లి కడుపులోకించి బయట పడతాడో, ఇప్పుడు ఏం చేస్తున్నారు, అలా తీసేసి తల్లి నుంచి వేరు చేసి క్లీన్ చేసి చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ముందు కాలంలో అలా చేయకపోయారు.
హ్మ్.
అలా కనంగానే తీసి ఆ పాపని ఛాతీ మీద పెట్టేవారు.
హ్మ్.
ఆ ఛాతీ మీద పెట్టిన తర్వాత కొద్దిసేపటికి ఆటోమేటిక్లీ ఆ పిల్ల ఏడ్చి ఆ వేడికి రిలాక్స్ అయ్యేది.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే తల్లికి పిల్లకు మధ్యలో కనెక్షన్ పెరిగిపోయేసి తర్వాత ఆ వేడికి ఆమె వామ్ అయ్యేది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ అంబిలికల్ కార్డులో కూడా మిగిలిపోయింది కూడా దానికి శరీరానికి బలాన్ని ఇచ్చేది.
హ్మ్.
ఇప్పుడు అలా చేస్తలేరు. ఇప్పుడు ఏమవుతుందంటే అలా చేసిన తర్వాత minimum three to four hours అలానే పిల్లల్ని వచ్చేస్తాడు ఛాతి మీదనే అమ్మకు.
హ్మ్. హ్మ్.
దానివల్ల అమ్మ లోపల ఉన్న వేడి దానికి తలిగి ఆ వాళ్ళ ఇద్దరి మధ్యలో కనెక్షన్ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అలా లేదు ఇప్పుడు పరిస్థితి.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ శల్య చికిత్స చేసేసి ఇమీడియట్లీ పోయి క్లీన్ చేయడము, అప్పుడే చిల్డ్రన్ స్పెషలిస్ట్ రావడము, క్లీన్ చేయడము, కొట్టి చేసేసి ఏడిపించేసి, అంటే ఊపిరి ఏడిస్తే ఊపిరి పీల్చినట్టు లెక్క, అంటే లోపల ఉన్నది మొత్తం క్లీన్ చేయడము, ఇవన్నీ చేసేసి ఖచ్చితంగా గ్లాసులో పెట్టమని చెప్పేస్తున్నారు.
హ్మ్. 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 అవును.
ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
హ్మ్.
బాడీ లోపల ఇమ్యూనిటీ తగ్గిపోవడమే.
హ్మ్.
నువ్వు ఇంకోటి, పిల్లోడు పుట్టిన తర్వాత ఇమ్మీడియట్లీ తల్లి తల్లి ఛాతి మీద పండబెట్టేసేయాలి నువ్వు.
హ్మ్.
అలా పండబెట్టేసేస్తే వాళ్ళిద్దరి మధ్యలో అటా అటాచ్మెంట్ ఏర్పడిపోయేసి వాడి యొక్క గుండె కొట్టుకోవడము, వాడి ఆలోచనలు ఇమీడియట్లీ వాడితో కనెక్ట్ అయిపోతాయి.
హ్మ్. అవును.
కొన్ని విషయాలు ఎలా ఉంటాయి అనేసి అంటే సైన్స్కి అందని పరిధిలో ఉంటాయి. ఇంతకుముందు అలా చేయడం వల్ల పిల్లోడు ఎవరన్నా చనిపోయింది చూసారా మీరు?
హుహు.
చనిపోయిన పిల్లలు కూడా లేచిండ్రు ఛాతి మీద పండబెడితే.
అవును.
ఎందుకు? అమ్మ యొక్క గుండె యొక్క కనెక్షన్. ఎప్పుడైతే గుండె కొట్టుకుంటుందో ఆ గుండె కొట్టుకోవడము, కిందున్న గురుత్వాకర్షణ బలము వీటితోని బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు?
హ్మ్.
భూమి యొక్క గురుత్వాకర్షణ బలము శరీరం యొక్క గురుత్వాకర్షణ బలంతో సమమైనప్పుడు శరీరం లోపల రోగాలు రావు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైతే పిల్లోడు పుట్టిన తర్వాత నాభిని మనం సెట్ చేసేసి చేస్తున్నాము.
హ్మ్.
అయితే శరీర స్థానము అంటే ఏవైనా మనం బరువులు అవి ఏమైనా లేపామనుకోండి, అప్పుడు నాభి స్థానము అష్టదిశల్లో మేము కొలుస్తాము.
హ్మ్. హ్మ్.
పైకి వెళ్ళిపోయింది అనుకోండి, డైజెషన్లో ప్రాబ్లం వస్తుంది, మోషన్ క్లియర్ రాదు, మోషన్ ఆగిపోతుంది, వాళ్ళకు ఎనీమియా ప్రాబ్లం వచ్చేసేస్తుంది, కడుపులో నొప్పి విపరీతంగా ఉంటుంది, తిన్న తిండి అరగదు, రుచించదు, తినబుద్ధి కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పైకి జరిగిపోయినప్పుడు.
హ్మ్.
కిందికి జరిగిపోయినప్పుడు కడుపు అంతా యాసిడిక్ అయిపోతుంది, విపరీతమైన మోషన్స్ వస్తుంది, దొడ్డికి కూర్చుంటే దొడ్డికి వచ్చినట్టుగా ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఆ ఫీలింగ్ లోపలనే ఎలా ఉంటుంది అనేసి అంటే ఇప్పుడు వచ్చింది మళ్ళీ లేవగానే మళ్ళీ వచ్చినట్టు ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇలా విపరీతమైనటువంటి మోషన్ ప్రాబ్లం ఎదుర్కొంటారు.
హ్మ్.
అయితే దానికి ఏంది, నాభి చికిత్స చేసే వారి దగ్గర వచ్చేస్తే three to four five minutes లోపల దాన్ని సెట్ చేసేస్తారు.
హ్మ్. ఓకే.
అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, లేకపోతే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వాళ్ళు తన్నులాడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. అది చాలా సె సెన్సిటివ్ ఇష్యూ అది చాలా.
అయితే నా సో దానికి ఏం చేస్తారంటే పండబెట్టేసి వేలు లాగేసి జస్ట్ పెల్వి కూర్చోపెట్టేస్తారు, సెట్ అయిపోతుంది దాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా చేసేసుకొని మనం నాభి చికిత్స చేసుకోవచ్చు.
ఓహ్! ఖచ్చితంగా అండి. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా కానీ ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు గురువుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.